నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad పట్టణంలోని అంటే పట్టణ నడిబొడ్లో నెహ్రూ సెంటర్ నుంచి పత్తిపాక రజాలిపేట వెళ్ళే ప్రధాన రహదారి రోడ్డు వెడల్పు పేరుతో గత పాలకులు ఇండ్లనంతా పూర్తిగా ఛిద్రం చేసి ముందు గదులన్నీ కత్తిరించి కట్ చేసి ధ్వంసం చేసి రోడ్ల వెడల్పు పేరుతోని దాన్ని సుందరీకరణ పేరుతో అతలాకుతలం చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ సుమారు నాలుగు సంవత్సరాల నుంచి రోడ్లు వేసే దిక్కులేక వివిధ రకాల సమస్యలు అంటే కారణాలు ఏవో చెబుతున్నప్పటికీ ఇక్కడ ఈ గృహ యజమానులు కానీ గృహ నివాసులు కానీ ఇక్కడ ఉండే ప్రజలు మాత్రం తీవ్రమైన అసౌకర్యానికి ఇబ్బందులకు గురవుతున్నారు, నరక యాతన్ని అనుభవిస్తున్నారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ప్రతిరోజు కూడా నిత్యం బ్రతికున్నప్పుడు నరకాన్ని చూస్తే ఎలా ఉంటుందనేది ఈ pathipaka road Nehru centre నుంచి పత్తిపాక వెళ్ళే ఈ రహదారిని చూస్తే అర్థమవుతుంది. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, అలా పెద్దవాళ్ళు బయటికి వెళ్ళాలన్నా, బజార్కి వెళ్ళాలన్నా, ఇంకా ఇతరత్ర పనులకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే హింస, ఘోరమైన హింసాత్మకంగా మారిపోయింది. ఇంకా ముఖ్యంగా పై అంతస్తులో ఉండేవారు మెట్లు మొత్తం కూల్చివేసరికి నిచ్చెనల సాయంతో నిచ్చెనలు వేసుకొని పైకి ఆడ మగ పిల్ల అందరూ కూడా నిచ్చెనల సాయంతో పైకి వెళ్ళి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ప్రతిరోజు ఆ ఇండ్లకు చేరుకునే దుస్థితి ఏర్పడిందంటే నిజంగా పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం, ఈ వివిధ రకాల కారణాలు ఎవ్వున్నా కూడా ప్రజలకు మాత్రం నిత్యం నరకం కనిపిస్తుంది. ఈ దారుణమైన పరిస్థితిని కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ప్రతినిత్యం ఈ ప్రధాన రహదారి కళ్ళ ముందు ఇంత రాక్షసత్వంగా, ఇంత అధ్వానంగా, హింసాత్మకంగా కనిపిస్తున్నప్పటికీ ఏ ప్రభుత్వ పాలకులు కానీ అధికారులు కానీ కనీసం పట్టించుకున్న పాపానికి పోవట్లేదు. కనీసం నాలుగు సంవత్సరాల నుంచి పత్రికలు కానీ మీడియా కానీ అదే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవ్వరూ దీని గురించి రాసినా కూడా కనీసం ఆ తున్నపోతు మీద వానపడ్డట్టు చీమ చిటుకుమన్నట్టు కూడా అధికారులకు ప్రజాప్రతినిధులకు అనిపించకపోవడం నిజంగా దుర్మార్గ దుర్మార్గమైన చర్య. ఈ పట్టణ నడిబొడ్డున ఉన్న ఈ రోడ్డు పరిస్థితి ఇట్లుందంటే ఇంకా శివారు కాలనీల పరిస్థితులు కానీ ఇంకా ఇతరత్ర పరిస్థితులు ఏమి కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ ఎవరైనా కూడా ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తే కంకర తేలిన రోడ్డు అధ్వానమైన దుస్థితిలో ఉండి ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తూ నరకాన్ని చూపిస్తున్న ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిని వెంటనే అధికారులు ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి ఈ రోడ్డు దుస్థితిని మార్చి సుందరీకరణ కాకుండా కూడా కనీసం రోడ్డైనా సక్రమంగా వేసి ప్రజల సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆ ప్రజల బాధలు ఆవేదనని మనం తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు నరేష్ అండి.
ఇప్పుడు ఈ రోడ్డు సమస్య అంటే ప్రాబ్లమ్స్ మీకు ఏ విధంగా ఉన్నాయి చెప్పండి.
ఇది రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మార్కింగ్ పెట్టిల్లండి రోడ్డు కోసం. పోయిన సంవత్సరం స్టార్ట్ చేసిళ్ళు, సగం ఇడిచిపెట్టిల్లు. దేనికి ఇడిచిపెట్టిల్లో మాకైతే తెలియదు.
వర్షం పడితే డ్రైనేజీ వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చి టూ డేస్ త్రీ డేస్ వరకు ఎండగొట్టేంత వరకు కూడా పోతలేవు. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, చాలామంది ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు. మొన్న కొట్టిన వానకు మా ఇంట్లో జ్వరాలు, అందరికి జ్వరాలు, పైన జ్వరాలు, మురికి వాటర్ రోడ్డు మీద తేలుతున్నాయి. సగం కట్టి ఇడిచిపెట్టిల్లు. డ్రైనేజ్ చూడండి మీరే ఎంత పెద్ద డ్రైనేజ్ తీసి ఇడిచిపెట్టిల్లు అనేది. రోడ్డు సరిగ్గా లేదు. రోడ్డు సరిగ్గా లేక ముందుకే డివైడర్ వేసి పెట్టిల్లు. వెహికల్స్ అన్నీ, పెద్ద వెహికల్స్ అన్నీ వస్తుంటే పోతుంటే ఆగిపోతున్నాయి. ఆ వెనక వెహికల్స్ వెళ్తుంటే దుమ్ములేసి మొత్తం మాకు ఎలర్జీ లాంటి టైప్ వస్తున్నాయి. వర్షం పడితే మాత్రం మా బాధలు వర్ణనాతీతం. అది మాకు చాలా ప్రాబ్లం ఉంది. ఎందువల్ల అయిపోయిందో తెలియదు కానీ మాకైతే చాలా ఇబ్బందులు అవుతుంది. కొందరి వల్ల అయిపోవడం వల్లనే అది మాకు సమస్య అనేది తెలియదు, కానీ మా రోడ్ అయితే అవుతలేదు. ప్రభుత్వాలు మారినా కానీ మాకు రోడ్ అయితే అవుతలేదు. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మార్కింగ్ పెట్టిల్లు. ఇది మాత్రం
ఇప్పుడు ఎవరికన్నా ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించింది?
వాళ్ళు వస్తూనే ఉన్నారండి, మేము చెప్తూనే ఉన్నాం, చేపిస్తామంటున్నారు. అది వచ్చిన వరకే ఉంటుంది, తర్వాత అనేది ఏమవుతుందో తెలుస్తలేదు. రోడ్డు దొవ్వి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ డౌన్లో పోతే బండి ఇట్లా మొత్తం షేక్ అవుతుంది. పోడు బెటరు. ఏదన్నా బాలింత మనిషి పోతే, డెలివరీ కావాల్సిన మనిషి పోతే డెలివరీ అయ్యేటట్టున్నది ఈ రోడ్డు మించి. ఈ రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల బేరాలు కూడా దెబ్బతిన్నాయి. వెనక రోడ్డు మించి వెనక రోడ్డు మించి వెళ్తున్నారు. వెనక రోడ్డు దీనికన్నా బాగున్నది. మాకు రోడ్డు ఒకటి వేపిస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాం, అంతే.
తీవ్రమైన అసౌకర్యానికి గురవుతున్నారు ప్రజలందరూ కూడా. గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఈ ఈ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి?
మా సమస్య ఏంది, ప్రభుత్వానికి అభివృద్ధికి సహకరించాలనే ఉద్దేశంతో ముప్పై మూడు ఫీట్ల సెట్ బ్యాక్ పోయినాం. సగం షాపు మా దుకాణం అంతా పోయింది. అయినా కూడా ఇబ్బంది ఇబ్బంది అయినా కూడా భరించినాం. మాకు మిగిలింది ఏంటంటే గుంతలు, కంకర్రాలు, కనీసం ఇంటి ముందు బండి పార్క్ చేసుకునే పరిస్థితి లేదు. వీలైనంత తొందరగా రోడ్ డెవలప్మెంట్ ఏదో పూర్తి చేస్తే ప్రజలు సంతోషపడతారు. ప్రజలకు ఏంటంటే ప్రభుత్వం కొంచెం స్పీడప్ చేయాలని విజ్ఞప్తి చేస్తుంది.
ఇక్కడ ఏమన్నా రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్స్ ఏమైనా అయినాయి?
అసలు బండ్లన్నీ ఆగమవుతాయి, బండ్లన్నీ ఆగమవుతాయి. రోజు ట్రాఫిక్ జామ్ అయితే ఒక పెద్ద వెహికల్ వస్తే ట్రాఫిక్ జామ్, రోడ్ కంప్లీట్ కాకుంటేనే మధ్యలో డివైడర్ వేసిండు. ఓకే, మధ్యలో డివైడర్ వేసినప్పుడు ఎక్స్పాన్షన్ చేయాలి కదా, రోడ్డు వరకు స్టార్టే చేయలేదు. ఐదారు స్టేలు ఉన్నాయి. మరి చట్టపరంగా తీసుకొని మరి ఆ స్టే వెకేట్ చేపిస్తారా, ఏం చేస్తారో చేయాలి. మరి మేము కూడా అట్లనే స్టే తెచ్చుకుంటే మూడేళ్ళు మాకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవు. మేము ప్రభుత్వ నిర్ణయాన్ని గౌరవించినాం, సహకరించినాం. సహకరించినందుకు మాకు కూడా ప్రభుత్వం న్యాయం చేయాలి,
ఈ రోడ్డు వెంటనే పూర్తి చేయాలి.
పూర్తి చేయాలి. కావాల్సింది అదే. ఏ ఉద్దేశంతో అయితే సెట్ బ్యాక్ ఇచ్చిందో ఆ ఉద్దేశాన్ని ప్రభుత్వం కొంచెం వేగంగా ఫుల్ఫిల్ చేయాలి. నాలుగేళ్ళు ప్రజల సమస్యలను అర్థం చేసుకోవాలిగా. ప్రభుత్వం కూడా మారింది, ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటాను. ప్రజా ఇబ్బందులను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ఉన్నతాధికారుల మీద ఉన్నది.
ఇప్పుడు ఈ రోడ్డు తవ్విన తర్వాత ఇంకా దాన్ని ఎలాంటి మరమ్మతు చర్యలు కానీ కొత్త రోడ్డు వేయటం కానీ జరగలేదు. దీనివల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, మీ వ్యాపార సమస్యలు, ఇతర సమస్యలు ఏ విధంగా ఉన్నాయి?
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్ అండి. గత పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వ్యాపారాన్ని నడిపిస్తున్నాను. మాది ప్రింటింగ్ ప్రెస్ అండి. సుమారుగా మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఈ రోడ్డు అనేది స్టార్ట్ చేసిరండి.
ఈ రోడ్డు స్టార్ట్ చేసిన కాంచి ఇటు సైడు ఎవరైనా ప్రజలు రావాలి అంటే దుమ్ము, ధూళి, ఏమైనా ప్రమాదవశాత్తు కింద పడిపోతామన్న ఉద్దేశంతో ఇటు ఎవరు రావడం లేదు. సుమారు అక్కడి నుంచి నెహ్రూ సెంటర్ నుంచి మొదలు పెడితే ఈ రోడ్డు వరకు సుమారుగా ఒక వంద వ్యాపార సముదాయాలు ఉన్నాయండి. కనీసం కరెంటు బిల్లులు, కిరాయిలు, వర్కర్ల ఎంప్లాయీస్ కూడా ఇవ్వలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇవాళ కాకుండా రేపు, ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొక పది రోజులకు, ఇంకొక పది రోజులకు రోడ్డు అవుతుందని చెప్పేసి ఆశ పడుతున్నాం తప్ప అలా వ్యాపారాన్ని నడిపిస్తున్నాం. కానీ ఇంకా మేము చాలా కుచించుకుపోయే పరిస్థితి ఉన్నది. విపరీతమైన దుమ్ము, దుమ్ము వల్ల దగ్గు, దానికి సంబంధించిన అనేక రకాల వ్యాధులతో ఇబ్బంది కూడా పడుతున్నాం. మిషనరీ మొత్తం డస్ట్తో ఖరాబ్ అవుతుంది. మేము సుమారుగా మాకేమైనా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్కు రావాలి అన్నా కూడా వచ్చేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇక్కడ తీసుకురాలేకపోతున్నారు, రోడ్డు బాగాలేదని చాలా ఇబ్బందులు అవుతున్నాం. ఇక వర్షాకాలము వచ్చింది అంటే చెరువులో నుంచి నడుచుకుని పోయినట్టు మాత్రమే ఇక్కడ ఉంటుంది. నా నాకు నాకు నాకున్న అనుభవంలో నేను చూసిన కళ్ళతో చూసిన నెహ్రూ సెంటర్కి కూతవేటు ఉన్న ఈ రోడ్డు ఇన్ని రోజుల కాంచి ఆగి ఉన్నది అంటే మాత్రం దీనికి సమాధానం చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎన్నోసార్లు అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, కొలతలు తీసుకుంటున్నారు, పోతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా మేము సంతోషం, మాకు ఇంకా వారంకో పది రోజులకో నెలకో ఈ రోడ్డు అయిపోతుందని ఆనందపడుతున్నాం తప్ప కానీ ఇంకా ఏమీ లేదు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు మేము ఈ రోడ్డు కనుక పూర్తి అయిపోతే రవాణా సదుపాయం మెరుగవుతుంది, వ్యాపారాలు చేసుకొని ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడతాం అని తెలియజేస్తున్నాం.
ఈ సాయిబాబు రోడ్లో మాది నివాసము, కొరియర్ వ్యాపారం చేస్తుంటాము, డిటిడిసి. మేము గత పదిహేను సంవత్సరాలుగా ఈ బజార్లో నివసిస్తున్నాం. గత నాలుగు సంవత్సరాలుగా ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అని చెప్పేసి మొదలుపెట్టడం జరిగింది. అరవై ఆరు ఫీట్లుగా నిర్ధారించడం జరిగింది. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వంలోనే కొన్ని ఇండ్లని మాలాంటి మాది ఉన్నదే ముప్పై మూడు గజాల ఇల్లు, దాంట్లో మా నివాసం పోయింది. షాప్ మార్కే షాప్ చేసుకున్నాము. గత ప్రభుత్వంలో మాకు ఇల్లు ఇస్తా అని చెప్పేసి అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, ఏదైనా ఉపాధి కూడా కల్పిస్తా అని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం పోయింది, ప్రభుత్వం వచ్చింది. ఈ రోడ్లో సగం రోడ్డు సగం వైపు ఇండ్లు వెనకకు సెట్ బ్యాక్ అయ్యారు, కొన్ని ఇండ్లని సెట్ బ్యాక్ కాకుండా అట్లనే ఉన్నారు. ఇదే విధంగా ఇది నాలుగు సంవత్సరాలు కానొస్తుంది కానీ అది ముందుకు జరగట్లేదు, ఏం జరగట్లేదు. మేము ఎంతో ఇబ్బంది పడుకుంటూ దుబ్బ ధూళి, నల్లా కనెక్షన్ లేక, నీళ్లు లేక, డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. మేము ఒక్కలమే కాదు, ఈ బజార్లో ఈ బజార్కి వచ్చే ప్రతి ఒక్క ప్రజలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో నడుస్తుంది వ్యవహారం. ఇది గ్రహించి కొంత తొందరలోనే ఎంతైతే అనుకున్నారో దాని ప్రకారం రోడ్డు పోసి అందరికీ సహకారం అందించాలిగా కోరుతున్నాం.
ఇప్పుడు మీరు పైన కదా బిల్డింగ్, అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు కదా, ఇప్పుడు ఆ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్తారు మీరు?
మాకు ఇంతకుముందు ఫ్రంట్ సైడ్ నుంచి మెట్లు ఉండేదండి.
ఇప్పుడు ఆ రోడ్డు వెడల్పు ఎంబటే చేస్తా అని చెప్పేసి ఎంబటే అన్నారు. చేసేసి ఎంబటే మేము డ్రైనేజ్ చేస్తామని చెప్పేసి అంటే మేము చాలా రోజుల దాకా ఈ బిల్డింగ్ ఓనర్ వాళ్ళు కూడా చాలా రోజుల దాకా ఆఫ్ చేశారు. కానీ ఏంటంటే అంత అయినాక చేద్దామంటే కూడా ఫోర్స్ చేసేసి మున్సిపల్ చైర్మన్ మరీ మరీ దగ్గరుండి ఇవన్నీ చేయాలంటే మీరు కంపల్సరీ చేయాలని చెప్పేసి దీని మీద బాగా ఫోర్స్ తీసుకొచ్చేసి కూల ఉన్న దాన్ని కూడా కూలగొట్టి మేము కనీసం మెట్లు నిచ్చెన మన ఇది చెక్క మెట్లతోటి కూడా మేము పైకి స్టెప్పులు ఏర్పాటు చేసుకున్నాం. అది అయిపోయింది, అదో స్టేషన్ అయిపోయింది. మళ్ళీ కాలువలు పోస్తా అని చెప్పేసి కాలువల గురించి అని చెప్పేసి మళ్ళీ ఆరు నెలలు అవుతుంది. కాలువలు డ్రైనేజ్ దువ్విరు, కాలువలు కూడా పూడిపోయినాయి. ఇప్పుడు మేము పైకి ఎక్కడానికి కూడా ఒక నిచ్చెన రెండు వేల రూపాయలు పెట్టి నిచ్చెన కొనుక్కున్నాం. అది కట్టెతోటి ఉన్నది. అది ఎప్పుడు ఇరుగుద్దో ఎప్పుడు కింద పడితే మా పరిస్థితి ఏందో మాకు అర్థం కావట్లేదు. ఈ విధంగా ఉంది మా జీవనం.
మీరేం డిమాండ్ చేస్తారు?
మా డిమాండ్ ఏం లేదండి, మనకి బజార్లో అందరి సమస్య ఇది. దీన్ని త్వర త్వరగా ఎంతైతే నిర్ధారించుకుంటారో దాని ప్రకారం పనులు చేసి తొందరగా ముగింపాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఈ రోడ్డు ఈ వైండింగ్ పేరుతోని ఈ మొత్తం మొత్తం తవ్వేసి కనీసం నాలుగు సంవత్సరాలుగా వస్తుంది. అప్పటి నుంచి మీరు పడుతున్న సమస్యలు ఎలా ఉన్నాయి?
అసలు ఈ రోడ్డు వేసిన దగ్గర నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర మూడున్నర నాలుగు సంవత్సరాలు కావస్తుంది. మా బాధలు వర్ణనాతీతం. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, వర్ణనాతీతం. ఈ బండ్లు పోయేటి కానీ వచ్చేటి కానీ డస్ట్ తోటి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కానీ వాటర్ మొత్తం బ్రేక్ అవ్వడం కానీ, ఇప్పుడు మొన్న వర్షాలు పడ్డప్పుడు మొత్తం అక్కడ నుండి ఇక్కడ దాకా మొత్తం డ్రైనేజీ బ్రేక్ అయిపోయి వాటర్ మొత్తం ఆగిపోయినాయి. మొత్తం అసలు రోడ్డు అంతా జామ్ అయిపోయింది. ఈ రోడ్డు లేక మా అవస్థలు అయితే భరించలేని బాధలు మాకు. ఈ రోడ్డు కొద్దిగా తొందరగా వేయాలని నేను అధికారులను కోరుకుంటున్నాను.
ఇంతకుముందు ప్రజాప్రతినిధుల అధిక అధికారులకు ఎవరికైనా చెప్పిండ్రా?
ఇంతకుముందు కూడా విన్నవించుకున్నాం, చేస్తాం చేస్తాం అన్నారు. ఇంకా కొద్దిగా ఫండ్స్ ఇట్లా రాలేదండి, చేస్తాం చేస్తామని అన్నారు. మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు ఇప్పుడు ఏం లేదు. ఇంతవరకు అదే సిచ్యువేషన్ అట్లే ఉంది.
వర్షానికి తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు.
చాలా ఘోరంగా తీవ్రంగా ఇబ్బంది పడ్డాం. వాటర్ మొత్తం స్టోర్ అయిపోయింది ఇక్కడ, మరి ఇక్కడ ఇదంతా స్టోర్ అయిపోయింది, డ్రైనేజ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. అదే వ్యవస్థ.
ఎన్ని సంవత్సరాలు అయితే ఇక్కడ ఉండబట్టి?
నాలుగు సంవత్సరాలు అండి.
ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల నుంచి రోడ్డు వైండింగ్ పేరుతో మొత్తం ఎక్కడికక్కడ దీన్ని రోడ్డు కూ వెడల్పు చేయటము, ఇండ్లని తొలగించడం, ముందు రూమ్లు తొలగించడము, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా రోడ్డు పునర్నిర్మాణం అనేది కాలేదు.
కాలేదు.
అంటే మీ సమస్యలు ఎట్లున్నాయి, మీ బాధలు ఎట్లున్నాయి?
అంతకుముందు శంకర్ నాయక్ గారు చెప్పాము, చేస్తా చేస్తానని పోయాడు. ఆ తర్వాత ఈయన ఈ ఎమ్మెల్యే గారు వచ్చాడు, చేస్తాను పోతారు తప్ప ఎవరు వచ్చి పోయేటోళ్ళు తప్ప చేసేటోళ్ళు లేరు. చాలా ఘోరం. రెండు మూడు సార్లు కాలువ తీసి రెండు మూడు బండ్లు కూడా కింద పడ్డాయి. ఒక ఒకరికి సెల్లు పోయింది. అది చాలా ఆగమాగం ఉందండి. వానాకాలం వాన వస్తే మాత్రం మొన్న ఒక ఆరు గంటలు జామ్ అయిపోయింది, బ్లాక్. అసలు ఇంట్లో నుంచి మేము బయటకు వెళ్ళే రోడ్ మెయిన్ రోడ్ మీద mahabubabad నడి సెంటర్లో ఉన్నాము మేము. బయటికి లేని ఫోన్ పరిస్థితి ఉంది, డ్రైనేజ్ లేక, కాలువ లేక, బ్రిడ్జి కడతాను అది లేదు లేదు అంటారు పోతారు తప్ప ఏ సమస్య అట్లే ఉంది. ఎక్కడున్నా కూడా అక్కడ ఉన్నట్టుంది వ్యవహారం అట్లండి. అది అందరూ గవర్నమెంట్ ముందుకొచ్చి ప్రజాప్రతినిధులు వచ్చి త్వరగా చేయాలని కోరుకుంటున్నాము.
మరి ఏం చేయమంటారు? చూశారు కదా, ఈ నెహ్రూ సెంటర్ నుంచి పత్తిపాక రజాలిపేట వెళ్ళే ప్రధాన రహదారి దుస్థితిని, ప్రజల ఆవేదన, కడుపు మంట, ఆందోళన, ఆక్రందని కూడా మీరు ఇప్పుడు గమనించారు కదా. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యని తీవ్రమైన చర్య సమస్యగా గుర్తించి సమస్యను పరిష్కరించాలి. ఈ రోడ్డును వెంటనే విస్తరించి ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకు గత నాలుగు సంవత్సరాలుగా పడిన బాధలు, ఇబ్బందులు, అవస్థలు, సమస్యల నుంచి, నరకం నుంచి, ఈ నరక కూపం నుంచి ప్రజల్ని బయటికి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ రజాలిపేట రోడ్డు పనులు పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.